Hi friends, welcome back to my channel Kirrak videos. వీళ్ళ వీడియో స్టార్టింగ్లోనే వీళ్ళు వదలడం ఏంటో చూస్తే వీళ్ళ మొహాలు మామూలుగానే చూడలేము, ఇంకా అలా కంపరంగా చూడలేకపోతున్నాం ఫ్రెండ్స్. అలా చూస్తుంటే ఒకేసారి మూడు కుక్కలు అరుస్తున్నట్లుగా అనిపించింది ఫోన్ మీద పడి. నాకు తెలిసి ఇండైరెక్ట్గా ట్రోలర్స్ని ఇవన్నీ మాటలు అంటున్నట్టుగా అనిపించింది ఫ్రెండ్స్, ఎందుకంటే అవి అలానే అనిపిస్తున్నాయి. ముగ్గురు ఫోన్ మీ కెమెరా మీద ఎగబడుతూ వీళ్ళ యాక్టింగ్ చూస్తే కమల్ హాసన్ గారు కూడా షాక్ అవుతారు. ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. అదే పిచ్చి కుక్కలు కదా, ఎగబడితే ఎలా ఎగబడతారు, ఫోన్ మీద ఒకటేసారి ఏకమై ఎగబడతారు చూడండి మాటలతో. ఫోన్ మీద వీళ్ళ తుప్పులు అన్నీ ఫోన్ మీద పడంగా ఆ గ్లాసే ఖరాబ్ అయిందేమో అలా ఎగబడుతున్నారు ఆ ఫోన్ పైన. One by one one by one అయినా మాట్లాడవచ్చు కదా, ఒకటేసారి కుక్కలాగా ఎగబడడం దేనికో నాకు అర్థం అవ్వట్లేదు. ఎవరిని తిడుతున్నారు, ఇండైరెక్ట్గా ఎవరిని తిడుతున్నారో, మేబీ ట్రోలర్స్ని తిడితే మాత్రం వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు ఫ్రెండ్స్. ఎవ్వరు ఏం మామూలుగానే ఉండండి, ఎందుకంటే దొంగ కంటెంట్ని ఎత్తుక్కుంటూ చేసేది వాళ్ళు. ఆ దొంగ కంటెంట్ని మనం నిరూపిస్తున్నాం కాబట్టి మనం బాగానే చెప్తున్నామని దాని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను.